డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో నా బంగారు రెండు గొలుసులు బంగారం ముత్తూట్ సంస్థలో తాకట్టు పెట్టగా వారు నాకు ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా వేలంపాట వేశామని మీ బంగారం తిరిగి ఇవ్వడం కుదరదని చెబుతున్నారని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు ఫిర్యాదు చేసిన సయ్యద్ నౌసాద్. సుమారుగా 1,40,000 రూపాయల బంగారు ఆభరణాలు దుడ్డు వారి ఆగ్రహం ముత్తూట్ సంస్థలో తాకట్టు పెట్టి ఉన్నామని 58,337 రూపాయలకు తాకట్టు పెట్టగా ఇప్పుడు వేలంపాట వేశామని తిరిగి ఇవ్వటం కుదరదని అంటున్నారని మీడియాకు తెలిపారు. సామాన్య ప్రజలను ఎంత ఇబ్బంది పెడుతున్నారో ముత్తూట్ సంస్థపై తగిన చర్యలు తీసుకోవాలని విఆర్ఓగా పనిచేస్తున్న నాకే న్యాయం జరగడం లేదంటే సామాన్య ప్రజలకి ఏం న్యాయం జరుగుతుందని మీడియా ముందు మండిపడ్డారు.
నాది అమలాపురం సూర్యనగర్లో ఉంటాను. నేను నా బంగారాన్ని ముత్తూట్ ఫిన్ కార్పొరేషన్ ముమ్మిడివరం గేట్ బ్రాంచ్లో తాకట్టు పెట్టానండి 1.5 ఇయర్ బ్యాక్. వాళ్ళు నా బంగారాన్ని నాకు ఎటువంటి నోటీసులు లేకుండా వాళ్ళు ఏమీ చెప్పకుండా దాన్ని వాళ్ళు అమ్మేశారండి. అమ్మేసి వేలంపాట వేసానంటున్నారండి. ఆ వేలంపాట వేసిన డీటెయిల్స్ ఇవ్వమని అడిగినా కూడా ఇవ్వట్లేదండి. సిఐ గారు అప్పుడే 2-3 సార్లు పిలిచి చెప్పినా కూడా ఆయన మా ముత్తూట్ మేనేజర్ అండి ఆకుల నాగభూషణం చాలా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తున్నాడండి. కాబట్టి అతని పైన చర్య తీసుకోమని నేను కోరుతున్నాను. కలెక్టరేట్కి వచ్చి నేను 3 సార్లు ఫిర్యాదు చేశాను. ఇప్పుడు ఫిర్యాదు ఏమంటారు దాన్ని, గ్రీవెన్సర్లో నేను 3 సార్లు ఫిర్యాదు చేశానండి. ఒకసారి ఏమో ఎస్పీ గారు గ్రీవెన్స్ కూడా ఇచ్చానండి. ఎస్పీ గారు బాగా స్పందించి సిఐ గారు డైరెక్ట్ చేశారండి. అయితే సిఐ గారు కూడా పిలిచినా అతను రావట్లేదండి. కాబట్టి ఆ ముత్తూట్ మేనేజర్ ఆకుల నాగభూషణం మీద చాలా గట్టి చర్యలు తీసుకోమని, అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా, నాలాంటి వాళ్ళకి అన్యాయం జరగకుండా చూడవలసిందిగా, పేద ప్రజలు అనేక మంది వీళ్ళ వల్ల ఇబ్బందులు పడుతున్నారండి. కాబట్టి అది వాళ్ళు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.